పాలక ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రాజెక్టుల యొక్క స్వరూపం మారిపోతుంది, ప్రాజెక్టుల అంచనా వ్యయం మారిపోతుంది తప్ప ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. ఎక్కడైనా కూడా రైల్వే కనెక్టివిటీ ఏం కోరుకుంటాము? ఒక 2-3 జిల్లాల కనెక్టివిటీ కోరుకుంటాము. కానీ ఇవాళ కడప నుంచి పెండ్లిమర్రి మీదుగా లక్కిరెడ్డిపల్లి, రాయచోటి, మదనపల్లి మీదుగా పోతే ఒక 2-3 జిల్లాల కనెక్టివిటీ పెరుగుతుంది. కానీ ఇక్కడ ముద్దునూరు నుంచి ముదిగుబ్బకు తీసుకొని పోవడం వల్ల ఒక ముద్దునూరు లేకపోతే ఈ పులివెందుల కనెక్టివిటీ తప్ప ఇంకేము అదనంగా వచ్చేటటువంటి లాభం ఏముంది? పోనీ ముదిగుబ్బకు పోయే బదులు ఏం తాడిపత్రి గుత్తికి పోతే అక్కడ కనెక్టివిటీ రాదా? కాబట్టి ఇవన్నీ కూడా ఈ అంచనా వ్యయం ఒక 2000 కోట్ల రూపాయలు కేటాయించలేనటువంటి సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అని ఎట్లా చెప్తారు? కాబట్టి పాత ప్రాజెక్టును పక్కన పెట్టి మళ్ళీ రేపు పొద్దున ఇంకో గవర్నమెంట్ వస్తుంది, ఈ ప్రాజెక్టును పక్కన పెట్టి మళ్ళీ ఇంకొక ప్రాజెక్ట్ అంటారు. అంటే ఏ ఒక్క పని కూడా ఇవాళ ఇప్పుడు ఇది దాదాపు వందల కోట్ల రూపాయలు కడప బెంగళూరు రైల్వే మార్గానికి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ పనులకు, తర్వాత పెండ్లిమర్రి వరకు రైల్వే ట్రాక్ నిర్మాణానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. మరి ఆ వందల కోట్లు నిరర్థకంగా అట్లే వదిలేస్తారా? అంటే ప్రాజెక్టులు పాలక ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రాజెక్టుల స్వరూపము, అంచనా ఇవన్నీ మారిపోతూ ఉంటే ప్రజల ప్రాపర్టీ కాదా ఇదంతా? కాబట్టి ఈ విధమైనటువంటి దోబూసులాట లేకపోతే రకరకాలైనటువంటి ఈ ప్రభుత్వం వచ్చే ఆ ప్రాజెక్టును పక్కన పెడుతుంది, ఆ ప్రభుత్వం వస్తే ఈ ప్రాజెక్టును పక్కన పెడుతుంది. ఈ విధమైనటువంటి విధానం వల్ల ప్రజలకు మరింత ఇబ్బంది తప్ప ప్రయోజనము సకాలంలో నెరవేరేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తూ ఉంది.